అందరికీ నమస్కారం. ఈరోజు మనం అయోధ్యలో స్థాపించిన ధర్మధ్వజం గురించి తెలుసుకుందాం. ఈ ధర్మధ్వజం Mahabharata యుద్ధం తర్వాత కనుమరుగైంది. అయితే ఇండాలజిస్ట్ లలిత్ మిశ్రా ఈ ధ్వజాన్ని కనుగొన్నట్లు, ఇది రామాయణంలో అయోధ్యకాండలో ప్రస్తావన వారికి దొరికి మరియు ఇతర ప్రాచీన గ్రంథాల్లో కూడా ప్రస్తావించినట్టు వారు వివరించారు. ఈ జెండాలో ఓం, సూర్యుడు మరియు ప్రత్యేకమైన కోవిదార వృక్షం ఈ మూడు చిహ్నాలు ఉన్నాయి. కోవిదార వృక్షం అనేది మందార్ మరియు పారిజాత వృక్షాల హైబ్రిడ్ వెరైటీ. దీనిని ప్రాచీన కాలంలో కశ్యప ముని సృష్టించారు. ఇది భారతదేశంలోనే ప్రాచీన మొక్కల సంకరీకరణకు ఉదాహరణ. ఈ జెండా పైన ఓం గుర్తు శాశ్వత ఆధ్యాత్మిక ధ్వనికి, అలాగే సూర్యుడు శ్రీరాముని వంశానికి ప్రతీకలు. ఈ జెండా రెండున్నర కిలోల బరువు, రైట్ యాంగిల్ ట్రయాంగులర్తో పది అడుగుల ఎత్తు, ఇరవై అడుగుల పొడవుతో అహ్మదాబాద్లో తయారు చేశారు. ఈ ధ్వజం కేవలం చిహ్నం మాత్రమే కాదు, ఇది గౌరవానికి, ఐక్యతకి మరియు సాంస్కృతిక నిరంతర సందేశాన్ని ఇస్తుంది. ధర్మధ్వజాన్ని అయోధ్యలో మార్గశిర మాసం శుక్లపక్ష పంచమి నాడు, అంటే వివాహ పంచమి నాడు, సీతాదేవి తండ్రి జనక మహారాజు స్వయంవరాన్ని ఏర్పరిచిన రోజున ఇరవై ఐదవ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదున బీజేపీ ప్రభుత్వం లాంఛనంగా ఆవిష్కరించింది. జై శ్రీరామ్. వీడియో నచ్చితే కామెంట్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.